నెల్లూరు జిల్లా సమీపం బుచ్చిరెడ్డిపాలెం నందు ఈరోజు ఉదయం ఆంధ్ర డైరీ అధినేత సురేష్ నాయుడు గారిని young and dynamic hero Sriram గారు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం నందు ఆంధ్ర డైరీ ఎంతో పేరుగాంచిందిగా, రుచికరమైన శ్రేష్టమైన బెస్ట్ క్వాలిటీతో డైరీ ప్రొడక్ట్స్ సామాన్యుడికి కూడా అందుబాటు ధరల్లో లభించును అని తెలియజేస్తూ, తమ మిత్రులు సురేష్ గారిని భవిష్యత్తులో వ్యాపార రంగంలో మరెన్నో శిఖరాలను అధిరోధించాలి అని, ప్రజలందరూ కూడా ఒకసారి డైరీకి విచ్చేసి రుచి చూడవలసిందిగా, వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కథానాయకుడు శ్రీరామ్ అభినందించారు. ఈ కార్యక్రమంలో young and dynamic hero Sriram, director Krishna Kishore, Bellamkonda Sudheer, Naresh Yadav తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఉంటాయండి. ఈ పాలు తయారు చేసేది మన కళాఖండి అండి. దీనికి ఎండీగా మన సురేష్ గారు అతను స్వయం కృషితో పైకొచ్చి ఎంతోమంది ఒక 100 మంది దాకా వర్కర్స్ని పెట్టుకొని అందరికీ హెల్ప్ చేస్తూ చిన్న చిన్న గ్రామాలలో కూడా మంచిగా పాలు అనేది ఒక చక్కటి పాలు అంటే ఆంధ్ర డైరీ అని మనకు బుద్ధి నుంచి దగ్గర లోపల జెండా వీధిలో ఉంటుందండి. ఇక్కడికి మైండ్ గేమ్ డైరెక్టర్ గారు అండ్ నేను రావడం జరిగింది. ఇక్కడ మనం ఓన్లీ మన నెల్లూరులోనే ఒక బుచ్చి అంటే ఒక 20 కిలోమీటర్ల దగ్గరలోనే ఉంటుంది. మీరు కావాలన్నా కానీ ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ప్రతి ఒక్కటి మనకు అందుబాటులో ఉంటాయి. పాలు కానీ నెయ్యి కానీ అన్నీ తక్కువ లేని ధరలోనే వస్తున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ నా ఛానల్ చూసేవాళ్ళు, నా పిఎస్ఆర్ గ్రూప్ తరపు నుంచి కూడా మన సురేష్ గారు కూడా రేపు నెక్స్ట్ మంత్ ఒక మంచి యాడ్ కూడా వస్తుంది. మీరందరూ ఆదరించి మా సార్ గారికి, మా ఎండి గారికి, సురేష్ గారికి ఇటువంటి ఎన్నో రెండు మూడు డైరీలు పెట్టాలని, ఎన్నో డైరీలు పెట్టాలని ఆశిస్తున్నాం. ఆంధ్రలోనే కాకుండా తెలంగాణలో పెట్టాలని ఆశిస్తున్నాం. ఆల్ the best sir Suresh గారు. మంచి నేమ్ వస్తుంది సార్, ఇబ్బంది లేదు. మన ఎండి గారిని ఆదరించండి. ప్రతి ఒక్కరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఆంధ్ర డైరీ ఓన్లీ మన నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం దగ్గర జెండా వీధిలో ఉంటుందండి. ప్రతి ఒక్కరు వచ్చి తీసుకొని పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్ కానీ చేసుకోవాలి. మీ ఎంగ dairy. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.